హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ చాలా బాగుంటుంది. ఇంకా వీడియో తీసి కూడా చాలా రోజులైంది, ఇంకా కొంచెం టైం పట్టింది, ఇప్పటికైతే కుదిరింది. మరి ఈరోజు వ్లాగ్ చాలా బాగుంటుంది. మేము ఊరికి వెళ్ళిన తర్వాత మేము కొన్ని గుళ్ళకైతే వెళ్ళి టెంకాయలను కొట్టుకున్నాము. ఇంకా చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము, మేము ఇల్లు అనేది ఓపెనింగ్ చేసాం కదా, ఇలా టెంకాయలు కొట్టుకోవాలని దేవుళ్ళకి అనేసి ఇలా అయితే వచ్చాము మేము. ఇప్పటికైతే కుదిరింది. ఈ దేవుడు వచ్చేసి కొండల రంగస్వామి, మా ఇంటి దేవుడు. మీకు దగ్గరుండి చూపిస్తాను ఎలా ఉంటుందనేసి. ఇంకా చాలామంది అడుగుతున్నారు, మేడం మీకు వాయిస్ చేంజ్ అయిందనేసి. అవునండి, మేము ఊరికి వెళ్ళాం కదా, వాటర్ అనేది పడలేదు మాకు. ఇంకా అక్కడ వెళ్ళొచ్చామంటే ఖచ్చితంగా కొంచెం వాయిస్ అనేది చేంజ్ అవుతుంది, మనుషులం కూడా చేంజ్ అవుతాము. అయినా పర్లేదండి, ఎప్పుడో ఒకసారి కదా, ఇంకా అలానే ఉంటుంది. ఇలా మా పూజ అయితే అయిపోయింది. ఈరోజు చాలా గుళ్ళకి వెళ్ళి వచ్చామండి. ఇంకా ఇల్లు ఓపెనింగ్ అయిన తర్వాత ఇలా వచ్చి మేము టెంకాయలు కొట్టుకోవాలనుకున్నాము. ఇక్కడ మాకు పండగ జరిగింది, మేము అనుకున్నటువన్నీ జరిగాయి. గుళ్ళకు కూడా వెళ్ళి టెంకాయలు అనేది కొట్టుకుంటున్నాము. మాతో పాటు మా తోటి కోడలు కూడా వచ్చింది, మా మరిది కూడా వచ్చారు. ఇలా మా పూజ అయితే కంప్లీట్ అయితే అయ్యింది. ఫస్ట్ ఇంటి దేవుడికి వెళ్ళిన తర్వాతనే ఏ దేవుళ్ళకైనా వెళ్తాం మేము. ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా చాలాసార్లు ఇలా ట్రాక్టర్ అనేది ఎక్కాలి అనేసి అనుకున్నాను. ఇప్పటికైతే కుదిరింది. ఇక్కడ కూడా ఒక దేవుడు ఉన్నాడు, ఇక్కడ కూడా చూపిస్తున్నాను చూడండి. కొండల్లో ఇలా ఉంటుంది. అసలు ఎలా కట్టించారో కానీ చాలా బాగా కట్టించారు. ఇంకా నెక్స్ట్ ఇంటికైతే వెళ్ళిపోతున్నాము.
ఇంటికి వెళ్ళిన తర్వాత కొంతసేపు అలా కూర్చొని మరి సాయంత్రం మరొక గుడికైతే వెళ్ళాలి. ఇలా ఉదయాన్నే కొన్ని గుళ్ళకైతే వెళ్ళొచ్చాము ఇంటి దేవునికి. నెక్స్ట్ సప్పలమ్మ గుడికని మేమైతే వెళ్తున్నాము. అక్కడ కూడా టెంకాయ కొట్టుకొని రావాలనేసి వెళ్ళాము. ఇక్కడ ఇంతకుముందు వీడియోలో చూపించాను, మరొకసారి ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది అమ్మవారు. ఎప్పుడైనా సప్పలమ్మ చేస్తే ఇక్కడికి వచ్చి చేస్తారు చాలామంది. ఇలా ఉంటుంది చూడండి. ఇక్కడ కూడా గుడి కట్టిస్తారో తెలియదు కానీ ఇప్పుడైతే ఇలా ఉంది. ఇలా నేనైతే టెంకాయ కొట్టుకుందాం అనేసి వచ్చాను. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత నేను ఇలా అగరబత్తులు తెప్పి నేనైతే ఇక్కడ టెంకాయనైతే కొడుతున్నాను.
మేము దగ్గర దగ్గరికి ఒక 5-6 గుళ్ళు అయితే తిరిగామండి. చాలా గుళ్ళకైతే టెంకాయలు అయితే కొట్టించాము. ఇంకా ఇలా అయితే ఉంటుంది. మరి మా ఊర్లో ఏమేమి గుళ్ళు ఉంటాయో మీతో అయితే చూపించాను. ఇలా టెంకాయనైతే కొట్టుకుంటున్నాను. ఎవరైనా సప్పలమ్మని చూసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, అక్కడ సైడ్ ఉన్న వాళ్ళు. ఇలా నేనైతే టెంకాయకి బొట్లు పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఏదైనా కానీ అనుకుంటే మాత్రం ఖచ్చితంగా జరుగుతాయని అనుకుంటున్నారండి. ఇలా మొత్తం ఇలా ఉంటుంది చూడండి. ఎప్పుడైనా సప్పలమ్మ చేసిన వాళ్ళు ఇక్కడ 2 రూమ్స్ లాగా, అంటే రూమ్స్ కాకుండా ఇట్లా ఒక రూమ్లోనే ఇలా చేసి పెట్టేశారు. ఏదైనా వంటలు చేసేటప్పుడు కానీ అలా చేసుకోవడానికి అలా పెట్టుకోవడానికి అయితే ఆ రూమ్ని అయితే పెట్టారు. ఇలా మొత్తం చెట్లు చెట్లే ఉంటాయి ఇక్కడ, చాలా బాగుంటుంది అస్సలు. ఇలా ఉంటుంది చూడండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం మాత్రం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి వీడియోస్ చాలా వస్తాయి. నెక్స్ట్ ఇక్కడ మేము టెంకాయ కొట్టుకున్న తర్వాత కొంతసేపు అలా కూర్చుందాం అనేసి కూర్చున్నాము. ఇక్కడ మా మరిది, మా చెల్లెలు, మా చెల్లెల కొడుకు, నేను, మా ఆయన అయితే కూర్చున్నాము. ఇంకా ఇలా అయితే మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా బాగా అయింది పూజ అయితే. నెక్స్ట్ పూజ అయిపోయిన తర్వాత ఇంటికైతే వెళ్తుండగా ఇక్కడ ఊర్లో సుంకులమ్మలు అయితే చేస్తున్నారు. ఇంకా అలా అనేసి నేను కొంచెం వీడియో అయితే తీశాను. నెక్స్ట్ సాయంత్రం ఇలా ఇక్కడ తేరు అనేది గుంజుతారండి. అలా అనేసి మేము తేరు గుంజడానికి చూడడానికి వచ్చి అలానే ఇలా జాతర అయితే పెట్టారు. గాజులు, బొమ్మలు పిల్లలకి ఇలా అన్ని ఐటమ్స్ అయితే పెట్టారు. ఇక్కడికైతే వచ్చాము మేము సాయంత్రం. మేము కొన్ని గాజులు అనేది తీసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ కావాల్సిన ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా జాతర అంటే చాలా బాగుంటుంది కాబట్టి మేము ఖచ్చితంగా అయితే తీసుకున్నాము. ఇక్కడ బొమ్మలు పిల్లలకైతే ఇంకా ఇంకా ఏది కావాలంటే అదే కావాలంటారు పిల్లలు. అలా అనేసి పిల్లలు కూడా మేము కొనిచ్చాము. ఇక్కడ ఏవి చూసినా చాలా బాగున్నాయి. నెక్స్ట్ తేరునైతే చూపిస్తాను రండి, చూడండి. చూడని వాళ్ళు ఉంటే చూడండి, ఇలానే జరుగుతుంది. మా ఊర్లో ఉగాది అయితే చాలా బాగా జరుగుతుంది కాబట్టి మేము ఇలా ప్రత్యేకంగా అయితే వస్తామండి ఉగాది పండగకి.
ఇంకా నెక్స్ట్ మా అత్తమ్మకి మా అవ్వకి ఇలా గాజులు వేపిస్తామనేసి ఇలా అయితే తొలకొచ్చాం వీళ్ళని. ఇంకా వాళ్ళకి నచ్చిన గాజులు అయితే తీసుకోమని మేమైతే చెప్పాము. వాళ్ళైతే ఇక్కడ గాజులను అయితే సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఇంకా వాళ్ళు వాళ్ళే వేసేలాగా వేయించుకుంటారు. వాళ్ళు ఒక్కసారి వేయించినామంటే 1 ఇయర్ వరకు వాళ్ళకి గాజులు అనేది అస్సలు పోవు. మనకైతే అస్సలు ఉండవు, వాళ్ళకి కాబట్టి ఉన్నాయి. ఇంకా చాలా బాగున్నాయి గాజులు అయితే. ఇవైతే చాలా గట్టి గాజులు అండి, ఎన్ని ఇయర్స్ అయినా ఉంటాయంట మనం పెట్టుకునే దాన్ని బట్టి. ఇలా మా అవ్వకైతే వేపిస్తున్నాము గాజులు, చాలా బాగున్నాయి గ్రీన్ కలర్ అయితే. ఇక్కడ అవ్వ అత్త ఇద్దరు కలిసి ఒకటే కలర్ వేయించుకుంటున్నారు, మ్యాచింగ్ మ్యాచింగ్ చాలా బాగుంటాయి అనేసి. ఎక్కువ గ్రీన్ వేయించుకుంటారు, ఎందుకంటే గ్రీన్ కలర్ అంటేనే చాలా బాగుంటాయి, ఏ శారీ లేకైనా సెట్ అవుతాయి. ఇంకా అలా అనేసి కాంబినేషన్ కూడా బాగుంటుంది. మీలో గ్రీన్ అంటే ఎంతమందికి ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలా గాజులు అయితే వేయించుకున్నాము మేమైతే. సంవత్సరానికి ఒక్కసారి ఇలా బాగా జరుపుకుంటాం మేమైతే పండగ మంచిగా. ఇంకా అలా అనేసి ఇలా మేమైతే వచ్చాము. గాజులన్నీ వేసిన తర్వాత అవ్వ చూడు ఎలా చూసుకుంటుందో, చాలా హ్యాపీగా అయింది. గాజులు అయితే ఎంత బాగా అనిపిస్తున్నాయంటే ఇంకా చెప్పలేమండి, చాలా బాగా అనిపిస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ అత్తమ్మకైతే వేయిస్తున్నాం ఇక్కడ. అత్తమ్మ కూడా ఇక్కడ ఇదే గాజులు వేయించుకుంది, గ్రీన్ కలరే తీసుకుంది. ఇద్దరు మ్యాచింగ్ మ్యాచింగ్ అని చెప్పాను కదా ఇంతకుముందే నేను. ఇంకా ఇలా అయితే ఉన్నాయి, చాలా బాగా అనిపించింది నాకు. గాజులు వేసిన తర్వాత అత్తమ్మ కూడా ఇలా గాజులు చూసుకుంటూ హ్యాపీ అయింది, చాలా బాగా అనిపించింది మాకైతే. నెక్స్ట్ మాకు కూడా వాళ్ళు గాజులు అనేది వేయిస్తా అని చెప్పారు ఇలానే, కానీ మేము వద్దు, మేము ఇలా పెట్టుకోలేము, మారుస్తూనే ఉంటామనేసి మేము అస్సలు వేయించుకోలేదు. ఇంకా ఇలా అయితే ఉంటుంది ఈరోజు అయితే చాలా బాగా జరిగింది పండగ అయితే. ఇంకా లాస్ట్ టైం ఇక్కడ మొత్తం తేరు గుంజడం అయిన తర్వాతనే ఇలా అయితే ఉంటుంది. చాలా బాగా జరుగుతుంది. మీ ఊర్లో ఎలా జరుగుతుందో ఉగాది పండగ ఖచ్చితంగా మీరు కామెంట్ అయితే చేయాలి. ఇంకా ఇలా మా పిల్లలకైతే బొమ్మలు కొనిద్దామనేసి ఇలా వచ్చేసాము. ఇంకా పిల్లలు ఉంటారా ఖచ్చితంగా కావాలి అని చెప్పేస్తారు, అందుకోసం అనేసి అందరికి ఒక్కొక్క ఐటమ్ అయితే కొనిచ్చాము. ఇక్కడ ఏది కొన్నా కూడా 100 రూపీస్ అన్నారు, అందుకోసం అనేసి ఒక్కొక్కరికి 100 చొప్పున 500 అయితే మేమైతే ఖర్చు పెట్టాం పిల్లలకి ఇప్పుడు ఇక్కడ. ఇంకా ఇలా అయితే ఈరోజైతే ఉంది. ఇంకా ఈ పిల్లలు ఎలా పెట్టుకుంటారో తెలియదు కానీ మేమైతే కొనిచ్చేసాము. ఇంకా పిల్లలు ఒక్కరొకరు చూసుకుంటున్నారు, హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారు అవి చూసుకుంటూ. ఇంకైతే మాకైతే చాలా బాగా అనిపించింది. ఇవాళ వీడియో అయితే ఇలా ఉంటుంది. మరి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇలాంటి వీడియోస్ చాలా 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 వస్తాయి. Thank you for watching.